హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ ఏం కూర వండి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానంటే వంకాయ పచ్చెనపప్పు అండి. వంకాయ పచ్చెనపప్పు మరి మీరు చాలాసార్లు వండుకునే ఉంటారు. నేను వండింది మీరు ఎప్పుడు చూడలేదు కదా. మొన్న ఒకసారి చేశాను కానీ బఠానీ వేసినట్టున్నాను. ఈరోజు పచ్చెనపప్పు వేసి చేస్తాను. మరి నేను చేసే కర్రీ మీరు చూసేస్తారా? మరి చూసి మీరు కూడా నేర్చుకుని మీ ఇంట్లో కూడా చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకుంటారా? మరి ముందుగానండి నేను స్టవ్ వెలిగించేస్తున్నాను. దాకా నీళ్ళు ఉంటే కొంచెం ఇదిగో వంచేసాను, వంచి స్టవ్ వెలిగించుకున్నాను. అయితే మరి మా రాధాకృష్ణ ఛానల్లో ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేనేం కూర వండుతున్నానంటే వంకాయ పచ్చెనపప్పు అండి. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి వేసి చేసి మీ అందరికీ నేను చూపిస్తాను. మీరు కూడా చూసేయండి. మరి ముందుగా నేను స్టవ్ వెలిగించాను కదా, ఇందులో ఆయిల్ వేసి ఒక చిటికెడు పసుపు వేసినాక మీకు నేను చూపిస్తాను. నూనె వేసాను, ఒక చిటికెడు పసుపు వేసాను. వంకాయ పచ్చెనపప్పు కూరలోనండి మనం మసాలా కూడా వేయాలి, వేస్తాను. వేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ కోసుకున్నాను, కోసుకుని నూనెలో వేసుకున్నాను కదా. ఇవి వేగిన తర్వాత చూపిస్తాను. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నానండి. ఇంతవరకు పెళ్ళిళ్ళలో వంకాయ పచ్చెనపప్పు చాలా ఫేమస్ అనమాట. దోసకాయ పచ్చడి, వంకాయ పచ్చెనపప్పు, టమాటా పప్పు, మామిడికాయ పప్పు చేసేవాళ్ళు. సాంబార్తో పాటు ఇవన్నీ బంగాళదుంప ఫ్రై ఇవన్నీ కూడా చేసి పెట్టేవాళ్ళు. పెళ్ళిళ్ళు అంటే ఇప్పుడు బిర్యానీలు ఏ ఏ పెడుతున్నారు కానీ అప్పుడు అలా కాదు. ఇంతవరకు మా టైంలో మా టైం మాకు పెళ్ళిళ్ళు అయిన టైంలో వంకాయ పచ్చెనపప్పు, దోసకాయ పచ్చడి, బంగాళదుంప ఫ్రై, మళ్ళీ మామిడికాయ పప్పు ఇట్లా చేసి పెట్టుకునేవాళ్ళు అనమాట. అవి ఫేమస్ అప్పట్లో. అవి పెద్ద పెళ్ళి అంటే కంపల్సరీగా వంకాయ పచ్చెనపప్పు, దోసకాయ పచ్చడి, బంగాళదుంప ఫ్రై, మామిడికాయ పప్పు ఇవి ఉండేవి అనమాట. సాంబారు. వంకాయ ముక్కలంటే కోసుకుని పక్కన పెట్టుకోకూడదు, ఎందుకంటే కండక్తి చేదు వస్తాయి అనమాట. నేనేం చేశానంటే ఇప్పుడు కోసుకున్నాను. అయితే ఇది పొయ్యి మీద వేసినా కోసాను. ఇందులో నీళ్లు పట్టాను కదండి, ఒక చిటికుడు ఉప్పు కూడా వేసుకుని, ఉప్పు పసుపు వేసుకుని ఆ నీళ్ళల్లోకి వంకాయ ముక్కలు కోసుకుని వేసుకోవాలన్నమాట. అప్పుడు మళ్ళీ శుభ్రంగా ఇలా కడుక్కోవాలి. మనం చెప్పాను కదా నేను, బాగా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నా, రైతు బజార్ నుంచి తెచ్చుకున్నా, పొలం నుంచి తెచ్చుకున్నా, ఏ కూరగాయ అయినా సరే శుభ్రంగా కడుక్కోండి. ఎందుకంటే మందుల శాతం ఎక్కువగా కొడతారండి. ఈ కూరగాయలకి పురుగు పడుతుందని చెప్పేసి రైతులు మందులు ఎక్కువగా కొడతారు. అవి మనకి రాకోకుండా ఉండటం కోసం శుభ్రంగా కడుక్కోవాలి. మనకి రావటం అంటే మన ఆరోగ్యం మీద ప్రభావం చూపించకుండా ఉండటం కోసం మనం ఈ కూరగాయని శుభ్రంగా కడుక్కోవాలి ఒకటికి రెండు సార్లు. ముక్కలు ఇందులో వేసుకున్నాను కదండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే వంకాయ ముక్కలు ముందుగా కోసుకుని అయితే పెట్టుకోకూడదు. మనం ఉల్లిపాయని తాలింపులు వేసుకున్న తర్వాతే వంకాయ ముక్కలు కోసుకోవాలన్నమాట. అయితే ఇదిగోండి, మూత వేసేస్తున్నాను. ఇవి మగ్గిన తర్వాత మీకు నేను మళ్ళీ ఎలా మగ్గినవి, అందులో ఇంకేమేమి వేయాలో చూపిస్తాను. ఉప్పు చల్లుతున్నానండి. ఇదిగోండి గలులుప్పు. మరి వంకాయలో అంటే నీళ్ళల్లో వేసాను, అది కాకుండా మళ్ళీ ముక్కల్లో వేస్తున్నాను. అంటే కండక్కకుండా నీళ్ళల్లో వేసాను కదా, నీళ్ళల్లో వేసింది మనకి ముక్కల్లోకి రాదు కదండి, కూరలోకి రాదు కదా, అందుకని విడిగా నేను మళ్ళీ కూరలో వేస్తున్నాను అనమాట. కర్రీ చక్కగా మగ్గుతుందండి, ఇంకొంచెం మగ్గనిద్దాం. ఈ వంకాయ కూరలో పొడి మసాలా వేయాలి కదండి, మసాలా అయిపోయింది. నేను మసాలా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. ధనియాలు వేయించేసి చెక్క, లవంగాయ, యాలక్కాయ ఇవన్నీ వేసుకుని ఒక ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని కొట్టుకుంటాను అనమాట. నేను మసాలాలు ఇంట్లోనే రెడీ చేసుకుంటానండి, బజార్ నుంచి తెప్పించుకోను. ఇదిగో ఇప్పుడు దీన్ని రెడీ చేస్తున్నాను అనమాట. అంటే వంకాయ కర్రీలు వేసుకోవాలి కదా. ధనియాలు వేగిపోయినాయండి, నేను ఇంకా వీటిని కట్టేస్తాను అనమాట. కట్టేసి మిక్సీ పట్టుకుంటాను. ఇవి చల్లారినాక ఇవి చల్లారినాక ఇందులో ఇంకా కలపాల్సినవి కలిపేసి మిక్సీ పట్టుకుంటాను. వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులో పచ్చనిపప్పు వేసేస్తాను. పచ్చనిపప్పు వేసాను కదా, కారం కూడా వేసుకుని తిప్పుకుని చూపిస్తాను. కారం వేసాను కదండి, కొంచెం తిప్పుకుని కొంచెం వాటర్ పోస్తాను. తిప్పేసుకున్నాను, కొంచెం వాటర్ పోస్తున్నానండి, ఎందుకంటే గుజ్జుగా రావాలి కదా కర్రీ. ఇది మసాలా పెట్టేసుకుని మసాలా కూడా జల్లుతాను. ఇంతవరకు ఈ కర్రీ అంటే అబ్బో చాలా ఫేమస్ అండి. ఇప్పుడు పెద్దగా ఎవరు తింటలేదేమోలేండి. కర్రీ చక్కగా ఉడుకుతుంది కదండి. నేను ఇదిగోండి పౌడర్ చేసుకున్నాను. ఇది చూశారు కదా ఇందాక, అదనమాట. మసాలా కొట్టేసుకున్నాను, ఇందులో కొద్ది కలిపేసుకుంటానండి. వేసాను కదా, చూసారా. మరి మసాలా వేసానండి ఇందులో. మసాలాలో చెప్పాను కదా ధనియాలు, చెక్క, లవంగాయి, ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ కూడా వేసాను. మంచి స్మెల్ వస్తుందండి మసాలా అయితే. ఇదంతా కూడా చక్కగా ఇంకొంచెం దగ్గరికి వచ్చి ఎగిరిన తర్వాత ఉప్పు చూసుకుని కట్టేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపించి చెప్తానండి. చూసారా, కర్రీ అంతా కూడా చక్కగా దగ్గరికి వచ్చేసింది. నీరంతా కూడా ఎగిరిపోయింది, కూర అంతా దగ్గరికి వచ్చి చిక్కబడిపోయిందండి. ఇంకా కట్టేసేయాలి మనం. దాకని దింపేసుకుని అన్నంలో వేసుకుని తినేసేటివే కూరని. అయితే మా రో మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను వంకాయ పచ్చెనపప్పు కర్రీ చేశానండి. అది ఉడికిపోయింది. మరి ఇందులో ఏమేమి వేసానో అన్నీ వేసి మీకు చూపించాను కదా నేను. అయితే ఈరోజు వీడియో ఇంతటితో ఆపేస్తానండి. అంటే కూర ఉడికిపోయిందిగా, మరి ఆపేస్తున్నాను. మరి అలాగే పొడిగించుకుంటూ పోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను అనమాట. రేపు మళ్ళీ ఇంకొక వీడియో ఇంకొక కర్రీతో మేము ముందుకు వస్తాను. మరి ఇంకొక కర్రీ చేసి మీకు చూపించాలి కదా, అందుకని ఈరోజు ఈ కూర ఉడికిపోయింది. ఇక స్టవ్ కట్టేసి దాక దింపేసుకోవటమే. అందుకని ఇంకా వీడియో ఆపేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన కర్రీ చూసుకుని చక్కగా మీ ఇంట్లో కూడా వండుకుని తిన్న తర్వాత మా ఛానల్ని లైక్ చేయండి. కొత్త వాళ్ళు అనుకోండి చేసుకోండి, పాత వాళ్ళు అయితే వస్తే వండుకోండి, అదేం పెద్ద ప్రాబ్లం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట ఉంటుందంట, గట్టిగా అయితే కొట్టండి. మరి ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానన్నమాట. ఒళ్ళంతా చెమటలు పట్టేసి నానా కిసాటగా ఉందండి. అయితే ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను, ఆ వీడియో కూడా ఆపేస్తున్నాను. బాయ్ అండి, రేపు మళ్ళీ వస్తాను. బాయ్.